Welcome to my channel. నాటు పుట్టగొడుగుల కూర అండి. ఎలా చేయాలో చూద్దాము. ఎక్కువసేపు వాటర్లో నానబెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. కింద మొదుళ్ళకై కొంచెం ఎక్కువ మట్టి అలా ఉంటుందండి. చిన్నగా ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నగా తీయాలండి, లేకుంటే మొత్తం మూడు వచ్చేస్తుంది. ఇవి కొంచెం పెద్ద పుట్టగొడుగులండి, దానివల్ల మనము చిన్నగా నిదానంగా క్లీన్ చేసుకోవాలి. టమోటాలు ఐదు, ఆనియన్స్ రెండు, వెల్లుల్లి కొంచెము, పచ్చిమిర్చి, అల్లం తీసుకున్నాను. టమోటాలు కొంచెం ఎక్కువయ్యాయండి నాకు, కాబట్టి మీరు తగ్గించైనా వేసుకోండి. కడిగిన తర్వాత పుట్టగొడుగులు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పెరుగు కూడా కొంచెం ఎక్కువ వేసానండి, మీకు కొంచెం దాంట్లో ఆఫ్ అయితే సరిపోతుంది. బాండీలు పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాము. ఆయిల్ మీరు మీకు ఎంతైతే నచ్చితే అంత వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు వేసుకున్నాను. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ కాగిందో లేదో చూద్దాము. ఒక ఆనియన్ ముక్క వేయండి. ఆనియన్స్ కా ఆయిల్ కాగిన తర్వాతే ఆనియన్స్ వేసుకోవాలండి. ఏ కూరలో అయినా మనకు తొందరగా అప్పుడు ఏగుతాయి. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు వేసేసాను. మాకైతే అప్పుడు పుట్టగొడుగులు పల్లెల్లో ఏదైనా ఉరుములు అలా వచ్చినప్పుడే మాకు దొరికేవండి. ఇప్పుడైతే ఎప్పుడైనా చేసుకోవచ్చు. దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. దోరగా వచ్చేసాయి. టమోటాలు వేసేద్దాము. టమోటాలు మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. పసుపు ఆనియన్స్ వేసినప్పుడే వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
పెరుగు కూడా వేసేసాను. ఈ పెరుగు మాది ఎనుముల పెరుగండి, దానివల్ల కొంచెము గుల్లలు గుల్లలుగా ఉంది. బయట తెచ్చే పెరుగైనా ఏదైనా కొంచెం మిక్సీలో కొట్టి వేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ బాగుంటుంది. ఉప్పు మీరు సరిపడినంత వేసుకోండి. కారం ఉప్పు మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోండి. కాకుంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకుందాము. పుట్టగొడుగులు కూడా వేసేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. నాటు పుట్టగొడుగులు అయితే మనకి ఇంకా టేస్ట్ బాగుంటుంది. కొంచెం సేపు అలా మూత పెట్టి ఉడికించుకుంటే వాటిల్లో నుంచి నీళ్ళు వస్తాయండి. మనం నీళ్ళు వేయాల్సిన పని లేదు. ఇంకొంచెం ఉడికితే ఇంకొంచెం వాటర్ వస్తుంది. చపాతీలేకి, అన్నంలేకి, దోశలేకి అన్నిటికీ బాగుంటుందండి. చూడండి, ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ వచ్చేసింది. అదే మనకి గ్రేవీ సరిపోతుందండి. ఈ కూర అయితే ఒక విధంగా చేయాలి. మామూలు హైబ్రిడ్ దొరుకుతాయి కదా, అవి అయితే కొంచెం వేరుగా చేయాలండి. అది కూడా నేను చూపిస్తాను. ధనియాల పొడి వేసేస్తున్నానండి. ఇది కూడా మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ. కొత్తిమీర వేసాను. సిమ్లో పెట్టుకొని కొంచెంసేపు ఒక పది పదహైదు నిమిషాలు అలాగే పెట్టేద్దాము.
ఈ గ్రేవీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయండి. చూడండి, ఆ నీళ్ళు కూడా కొంచెం మొత్తం తగ్గిపోయాయి. చూడండి, లాస్ట్కి ఇలా వచ్చింది వేడి వేడి నాటు పుట్టగొడుగుల కర్రీ అండి. Thank you for watching.